Medigadda కుంగుబాటుపై High Court కు వెళ్లిన Rajalinga Murthy దారుణ హత్యకు గురయ్యారు. ఫకీర్గూడలో ఒక శుభకార్యానికి వెళ్ళి వస్తున్న క్రమంలో Telangana బొగ్గుగని కార్మిక సంఘం ఆఫీసు ముందైతే నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు అయితే అతనిపై దాడి చేసి కత్తులతో పొడిచి దారుణంగా హతమార్చారు. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. మనం చూసుకున్నట్లయితే Bhupalapally 15వ వార్డు కౌన్సిలర్గా Rajalinga Murthy భార్య గెలిచారు బీఆర్ఎస్ తరఫున. ఆ తర్వాత 3 నెలలకే బీఆర్ఎస్ నుంచి ఆమెను బహిష్కరించారు. ఆ తర్వాత Rajalinga Murthy Medigadda కుంగుబాటుపై High Court ను ఆశ్రయించారు. ఇది కరెక్ట్గా నిర్మించలేదని, ఇందులో చాలా అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా High Court ను ఆశ్రయించారు. ఇందులో అప్పటి బీఆర్ఎస్ సీఎంగా ఉన్న అంటే KCR, Harish Rao పేర్లను కూడా ఆయన మెన్షన్ చేశారు. తాజాగా అతను హత్యకు గురి కావడంపై సంచలనంగా మారుతుంది. ఎందుకంటే తమ నాన్నను కావాలని బీఆర్ఎస్ నేతలే హత్య చేయించారని చెప్పేసి కూడా మృతుడు కుమార్తె కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కేసు అంటే ఈ హత్య వెనుక KTR కూడా ఉండొచ్చు అని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా Bhupalapally కి సంబంధించి Gandra Venkataramana Reddy తన తండ్రిని హత్య చేయించారని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక వ్యక్తి దానిపై అంటే Medigadda కుంగుబాటుపై పోరాటం చేస్తున్న వ్యక్తి ప్రస్తుతం ఆ కేసు High Court లో ఉంది. ఈ నేపథ్యంలోనే అతను దారుణంగా హత్య చేయడంపై కూడా స్థానికంగా సంచలనం సృష్టించింది. మా దుండగులు ఎవరున్నా కూడా పట్టుకోవాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై CM Revanth Reddy కూడా స్పందించారు. ఎవరు ఈ హత్య చేశారు వెంటనే మీరు కనుక్కోవాలని చెప్పేసి కూడా పోలీసులను ఆదేశించారు. అవసరమైతే CID విచారణ కూడా ఆదేశిస్తామని చెప్పేసి CM Revanth Reddy పేర్కొన్నారు.